Breaking news చూస్తున్నాం. ఖమ్మం జిల్లా వాసులను మున్నేరు వాగు భయపెడుతోంది. గతేడాది మిగిల్చిన విషాదాన్ని మరవకముందే మరోసారి మున్నేరు వణికిస్తోంది. జిల్లాలో కురుస్తున్న వర్షాలకు తోడు ఎగువ నుంచి వస్తున్న భారీ వర్షాలు, వరద నీటితో మున్నేరుకు వరద ప్రవాహం పెరుగుతోంది. 25 అడుగుల దగ్గర మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. గంట గంటకు మున్నేరు వాగు నీటి మట్టం పెరుగుతుండటంతో పరివాహక ప్రాంతాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ భయపడుతున్నారు. అటు పెరుగుతున్న వరద ప్రవాహంతో అధికారులంతా అప్రమత్తమయ్యారు. నయాబజార్ కళాశాల, రామ్లీలా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు బాధితులను తరలించారు. ఇప్పటికే కేబీఆర్ నగర్, కాల్వొడ్డు ప్రాంతాల్లో మున్నేరు ప్రభావిత ప్రాంతాలను కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి పరిశీలించారు. అటు ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ఉండేలా చూడాలని మంత్రి తుమ్మల అధికారులను ఆదేశించారు. మొంథా తుపాను ప్రభావంతో ఖమ్మం జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. అనేక మంది ఇళ్లకే పరిమితమయ్యారు. జిల్లాలోని ఆకేరు వాగు నుంచి వరద జలాలు చేరుకోవటంతో ఖమ్మంలో మున్నేరు నీటి మట్టం క్రమేణా పెరుగుతోంది. నీటి మట్టం 16 అడుగులకు చేరుకున్నాక తొలి ప్రమాద హెచ్చరిక అమల్లోకి వచ్చింది. ప్రస్తుతం 24 అడుగులకు చేరుకోవటంతో అధికారులు మరింత అప్రమత్తమయ్యారు. టీఎన్జీఓఎస్ కాలనీకి నలుదిక్కులా నీరు నిలవటంతో రాకపోకలు స్తంభించాయి. ప్రజలు సహాయం కోసం కలెక్టరేట్లోని కంట్రోల్ రూమ్ నెంబర్ను సంప్రదించాలని అధికారులు సూచించారు. రైట్, ఇదే విషయం పైన ఓవరాల్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు, పూర్తిగా అంటే ఖమ్మం జిల్లా మొత్తాన్ని కూడా వరద చుట్టుముట్టినట్టు కనిపిస్తోంది. అంటే నీటిలోనే ఆ ఊరు నానుతున్నట్లుగా మనకు కనిపిస్తున్న విజువల్స్. మరి ముందస్తు చర్యలు ఏ విధంగా తీసుకుంటున్నారు అధికారులు, ఎటువంటి జాగ్రత్తలు చేపడుతున్నారు?
ఎస్ హరీష, ఖమ్మం జిల్లానే ముంతా తుఫాన్ మొత్తంగా బీభత్సాన్ని సృష్టిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎగువన కురిసిన భారీ వర్షాలతో ఖమ్మం నగరంలో మున్నేరు వాగులు వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి అది కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ప్రస్తుతం ఖమ్మం నగరానికి సంబంధించి గత 2 ఏళ్ల క్రితం విషాదాన్ని మిగిల్చిన మున్నేరు ఉగ్ర రూపాన్ని ప్రదర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కట్టు బట్టలు మినహా ఏమీ లేకుండా ఈ ప్రాంతం మున్నేరు పరివాహక ప్రాంతం 8 డివిజన్ల ప్రజలు మొత్తం కూడా వలస వెళ్లిన పరిస్థితి ఉంది. ఆ ఘటన మరవక ముందే, తేరుకోక ముందుకే మళ్లీ మున్నేరు వరద ఉధృతి క్రమక్రమంగా పెరిగి ఇప్పటికే 25 అడుగులకు చేరుకుంది. మనం చూడవచ్చు 10TV exclusive visuals లో మున్నేరు ఎంత ఉగ్ర రూపంగా ఎంత ఉధృతంగా ప్రవహిస్తుంది అన్నది కూడా స్క్రీన్ మీద మనం చూస్తూనే ఉన్నాం. మొత్తం ఈ మున్నేరు పరివాహక ప్రాంతంగా ఉన్న 8 డివిజన్లకు సంబంధించినటువంటి లోతట్టు ప్రాంతాలు మంచికంటి నగర్ కావచ్చు, మోతే నగర్, వెంకటేశ్వర కాలనీ, బొక్కలగడ్డకు సంబంధించిన ప్రాంతాలన్నీ కూడా మొత్తం జల దిగ్బంధనంలో కూరుకుపోయిన ఇళ్లలో ఉన్నటువంటి వారందరూ కూడా అర్ధరాత్రి పోలీసులు, అధికారులు మొత్తం కూడా రెవెన్యూ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మొత్తం ఖాళీ చేపించిన పరిస్థితి ఉంది. వీరందరూ కూడా పునరావాస కేంద్రానికి తరలించారు. మొత్తంగా ఈ ప్రాంతం మొత్తం కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఏడాది ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. అసలు మనతో స్థానికులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి, గతంలో కూడా మున్నేరు పరివాహక ప్రాంతం వరద ఉధృతి వచ్చి మొత్తం ఇల్లు అన్ని కూడా నీట మునిగిన పరిస్థితి, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. ప్రత్యామ్నాయ చర్యలు ఏం తీసుకోలేదు అధికారులు?
ఇంతవరకు అధికారులు ఏం తీసుకోలేదు ప్రత్యామ్నాయ చర్యలు. పోయిన సంవత్సరం సెప్టెంబర్ 1వ తారీఖు, ఒక నెల ముందు గత సంవత్సరం సెప్టెంబర్ 1వ తారీఖు మున్నేరు ఉధృతంగా ప్రవహించి మన కాలవొడ్డు గాంచోక్ నుంచి మొత్తం అన్ని దరిదాపు ఒక 3000 కుటుంబాలు నీటిమయమై చాలా ఆస్తి నష్టం, ప్రాణ నష్టాలు కూడా జరిగాయి. ప్రభుత్వం తక్షణ సాయం కింద పోయిన సంవత్సరం మాకు 16,500 అందించారు ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కానీ ఆ సాయం ప్రతి ఒక్క ఇంటికి మున్నేరు 46, 47, 48 డివిజన్లోని ప్రజలలో ప్రతి ఒక్క ఇంటికి 3-4 లక్షల నుంచి 5-6 లక్షల వరకు లాస్ అయ్యి చాలా మంది తేరుకోకముందే మళ్ళీ ఈ సంవత్సరం 2025లో ఒక నెల తర్వాత మళ్ళీ మున్నేరు ఉధృతంగా ప్రవహించి ముంతా తుఫాను వల్ల నిన్న ఉదయం 5 గంటలకు మొదలైన కుండపోత వర్షం నుంచి ఇవాళ పొద్దున ఉదయం దాకా, ఇవాళ ఉదయం 5వ తారీఖు 5ంటి దాకా కూడా వర్షం ఆగట్లేదు. దీనివల్ల ఎగువన కురిసిన భారీ వర్షాలకు ఈ మున్నేరు పరివాహక ప్రాంతంలోని ప్రజలు మొత్తం ఇల్లు నీట మునిగాయి. 200 కుటుంబాలు నీట మునిగి ప్రజలు తిండి తిప్పలేక అవస్థలు పడుతున్నారు. నిన్న ప్రభుత్వం యంత్రాంగం వచ్చి, మున్సిపల్ అధికారం, పోలీసు యంత్రాంగం వచ్చి లోటత్తు ప్రాంతాల ప్రజల్ని ముందు భాగంలో చేరగా నాయబా స్కూల్లోకి పునరావాస కేంద్రానికి తరలించారు.
మీరు చెప్పండి, ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
కాబట్టి
ఈ ప్రాంతాలని ఖాళీ చేయకుండా ఎందుకుంటున్నారు ఇక్కడ?
ఇక్కడ ప్రస్తుతానికి అయితే మేము రిటైనింగ్ వాల్ అని చెప్పారండి. రిటైనింగ్ వాల్ అయితే ఇంతవరకు పూర్తి కాలేదు. రిటైనింగ్ వాల్ అనేది పూర్తి కాలేదు. మాకు కావాల్సింది ఏంటంటే తక్షణ సహాయం ఏంటంటే పునరావాస కేంద్రాలకు చేర్చడం జరిగింది కొందరిని, కానీ భారీ నష్టం జరిగింది. ప్రతి ఒక్కరి కుటుంబంలో అంతా నష్టం అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే పరిస్థితి జరిగింది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన సహాయం ఈ ప్రభుత్వంలో అయితే జరగట్లేదు. చాలా ఇంకా వరకు ఈ రిటైనింగ్ వాళ్ళు కంప్లీట్ చేస్తే మాకు సగం సగం కట్టి కానీ ప్లాట్ ఇచ్చినా ఇల్లు ఇచ్చినా మేము తక్షణం వెళ్ళిపోతామని కోరుతున్నాం అండి.
మనం చూడొచ్చు, మొత్తంగా చూసుకుంటే ఇప్పటికే పాలేరు రిజర్వాయర్ కూడా మొత్తం కూడా నిండిపోయింది. నిండు కుండలా మారి 24 గేట్లు కూడా ఎత్తివేసిన పరిస్థితి ఉంది. మొత్తం 34,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. ఇప్పుడు వరంగల్లో మహబూబాబాద్ వెళ్లాల్సినటువంటి ప్రధాన రహదారి కూడా ముల్కల్పల్లి నుంచి కూడా ఏరు వాగు పొంగుతుండటంతో ఆ ప్రాంతంలో కూడా రాకపోకలు పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి చూస్తున్నాం. ప్రతి ఇక్కడ మనం చూస్తున్న విజువల్స్ లో మొత్తం కూడా ఈ వరద వస్తున్నటువంటి ప్రాంతాల్లో కూడా పాములు, తేళ్లకు పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి. కళ్ళ ముందే ఆ పాములు ఉన్నటువంటి వాటిని కూడా పూర్తిగా చంపేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భయం భయం కూడా ఉన్నటువంటి పరిస్థితి. రెండు పాములు కూడా మన స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ రెండు పాములు కూడా మొత్తం కూడా కలియాడుతూ కూడా చూస్తున్నటువంటి దృశ్యాలు మాత్రం చాలా భయంకరంగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రజలు మాత్రం క్షణక్షణం ఏం జరుగుతుందని భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా గతంలో ఇప్పటికే మొత్తానికి సంబంధించి ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు మాత్రం తక్షణ సహాయం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. లోతట్టు ప్రాంతాల ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఏడాది ఇదే పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితులలో ప్రజలు మాత్రం ఇక్కడి నుంచి పునరావాస కేంద్రాలకు వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత వారు తేరుకోవడానికి దాదాపు 4-5 రోజులు కూడా పడుతుంది. ఎందుకంటే మొత్తం బురదతో మేట వేసినటువంటి ఇండ్లలో మొత్తం కూడా మేట వేసే పరిస్థితి ఉంది. నీరు చేరుకుంటుంది. ఆ నీరు చేరుకున్న తర్వాత మొత్తం వాటన్నిటిని శుభ్రం చేసుకోవడానికి 2-3 రోజులు సమయం పడుతుంది. పునరావాస కేంద్రానికి ఆర్థిక సహాయం చేయాలని కూడా స్థానికులు కోరుతున్నప్పటికీ ఇప్పటి కలెక్టర్ మాత్రం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అంటే అది మున్నేరు పరివాహక ప్రాంతానికి సంబంధించిన ప్రజలు కూడా ఎవరికి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం లేకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
Okay
దీంతో ఒక్కసారిగా హై అలర్ట్ ప్రకటించిన పరిస్థితి, 2 పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా అయితే మున్నేరు క్షణక్షణం భయం భయంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు.
right.